Praise the lord. ఆదికాండం 33వ అధ్యాయం 18-19 వచనాలలో యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తర్వాత కనాను దేశములో ఉన్న షెకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను. మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగము షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద 100 వరహాలకు కొనెను అని వ్రాయబడి ఉంది. అంటే యాకోబు హమోరు కుమారుల వద్ద ఆ స్థలాన్ని కొని అక్కడ ఒక బావిని త్రవ్వాడు. ఆ రోజు యాకోబు త్రవ్విన బావి ఇప్పటికీ ఉంది. ఇప్పుడు ఆ బావిని చూద్దాం. యేసు ప్రభువారు ఒకసారి యాకోబు బావి వద్దకు వెళ్ళారు. ఆ రోజు అక్కడ ఏం జరిగిందో కూడా వివరంగా తెలుసుకుందాం. యేసు ప్రభువారు యాకోబు బావి వద్దకు వచ్చే వరకు ఆ బావికి పెద్ద ప్రాముఖ్యత ఏమీ లేదు. పూర్వకాలంలో అది యాకోబు త్రవ్విన బావి అంతే. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు ఆ బావి వద్దకు వెళ్ళారో ఒక్కసారిగా ఆ బావికి ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. ఈ బావి సమరయ ప్రాంతంలో సుఖారు అనే ఒక ఊరి వద్ద ఇప్పటికీ ఉంది. ఈ బావి వద్ద నుండి కేవలం 300 మీటర్లు అంటే చాలా దగ్గరలోనే యోసేపు సమాధి కూడా ఇప్పటికీ ఉంది. యోసేపు అంటే యాకోబు కుమారులలో 11వ వాడు అని మనం గమనించాలి. యోసేపు తన మరణించాక తన ఎముకలను ఇశ్రాయేలు దేశానికి తీసుకుని వెళ్ళమని కోరాడు. కాబట్టి యోసేపు ఐగుప్తు దేశంలో చనిపోయాక ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి మోషే ప్రవక్తతో ఇశ్రాయేలు దేశానికి వస్తూ ఉన్నప్పుడు యోసేపు ఎముకలను కూడా తమతో తీసుకొని వచ్చి షెకెములోని ఈ ప్రాంతంలోనే సమాధి చేశారు. యోసేపు సమాధి ఇప్పటికీ ఉంది. ఇదే ఆ యోసేపు సమాధి. ఈ విషయాన్ని బైబిల్ నందు యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 32వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు 100 వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. కాబట్టి ఈ ప్రదేశంలో యాకోబు త్రవ్వించిన బావి అలాగే యోసేపు సమాధి కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు సమరయ స్త్రీ గురించి యేసుప్రభువారు యాకోబు బావి వద్దకు వచ్చినప్పుడు ఏం జరిగిందో కూడా తెలుసుకుందాం. ఒకసారి యేసుప్రభువారు యూదయ ప్రాంతం నుండి గలిలయ ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. అంటే ఆ రోజు ఆయన ఇక్కడి నుండి అక్కడ వరకు వెళ్ళాలి. ఈ మ్యాప్లో చూడండి, ఈ క్రింద కనిపించేది యూదయ ప్రాంతం. ఆ రోజు యేసుప్రభువారు ఇక్కడి నుండే పైన కనిపించే గలిలయ ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. మధ్యలో సమరయ అనే ఈ ప్రదేశంలో ఆయన ఆ రోజు ఆగారు. ఆయన నడుస్తూ ఉండగా దారిలో అలసిపోయి అక్కడ ఉన్న బావి వద్ద కాసేపు విశ్రాంతిగా కూర్చున్నారు. ఆ బావి పూర్వకాలం యాకోబు త్రవ్వించిన బావి. ఆ యాకోబు బావి ఇదే. హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారిలో అనేక మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న యాకోబు బావిలో నుండి నీరు తోడి వారు కూడా ఆ నీటిని రుచి చూసి త్రాగి వెళతారు. అప్పుడు ఆయన శిష్యులేమో వారికి కావలసిన ఆహారం తీసుకొని రావడానికి అక్కడి నుండి వెళ్ళారు.
అప్పుడు సమయం మధ్యాహ్నం 12 గంటలు అయ్యింది. మిట్ట మధ్యాహ్నం కాబట్టి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. అంతలో అక్కడికి సమరయ ప్రాంతానికి చెందిన ఒక స్త్రీ నీళ్లు తోడుకోవడానికి యాకోబు బావి వద్దకు వచ్చింది. అప్పట్లో బావులు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి కాదు. త్రాగే నీళ్లు కావాలంటే ఎన్నో సంవత్సరాల ముందు నుండి ఉన్న బావుల వద్దకే వెళ్లవలసి వచ్చేది. పైగా ఇస్రాయేల్ దేశంలో మనకులాగా ఎక్కడ పడితే అక్కడ నీటి కాలవలు, చెరువులు, నదులు ఉండవు. సమరయ స్త్రీ యాకోబు బావి వద్దకు రాకముందే యేసు ప్రభువారు ఆ బావి వద్ద కూర్చుని ఉన్నారు. అంతలో ఆమె నీళ్ల కోసం ఆ బావి వద్దకు వచ్చింది. కాబట్టి ఆయన ఆమెను, అమ్మా, నాకు దాహం అవుతుంది, త్రాగడానికి మంచినీళ్ళు ఇస్తావా అని అడిగారు. ఈ మాట వినగానే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె సమరయ స్త్రీ, ఈయనేమో యూదుడు. యూదులు సమరయులు కలిసి నివసించరు. వారు కనీసం ఒకరితో ఒకరు మాట్లాడుకోరు కూడా. పైగా సమరయులను యూదులు అసహ్యించుకుంటారు. అలాంటిది యూదుడైన ఆయన త్రాగడానికి నీళ్ళివ్వమని తనను ఎలా అడుగుతున్నాడు అని ఆమె అనుకుని, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను త్రాగడానికి మంచినీళ్లు ఎలా అడుగుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు యేసుప్రభువారు ఇలా అన్నారు, నిన్ను మంచినీళ్లు అడుగుతున్న వ్యక్తి ఎవరో నీకు తెలిస్తే నీవు ఆయనని జీవజలము ఇవ్వమని అడిగేదానివి, ఆయన నీకు జీవజలము ఇచ్చేవాడు అన్నారు. అయ్యా, ఈ బావి చాలా లోతైనది, నీళ్లు తోడుకోవడానికి నీ దగ్గర కనీసం బకెట్ కూడా లేదు. మరి ఈ జీవజలాన్ని నీవు ఎలా తోడుకుంటావు? తానును తన కుమారులు తన పశువులు ఈ బావి నీళ్లు త్రాగి ఈ బావిని మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను ప్రశ్నించింది. అప్పుడు ప్రభువు ఆమెతో ఇలా అన్నారు, ఈ నీళ్లు త్రాగే ప్రతివాడు మరలా దప్పిగొంటాడు. నేను ఇచ్చే నీళ్లు త్రాగేవాడు ఇంకెప్పుడూ దప్పిగొనడు. నేను వానికి ఇచ్చే నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్పారు. వెంటనే ఆమె, అయ్యా, నేను ఇంకెప్పుడూ దప్పిగొనకుండా ఉండడానికి, నీళ్లు తోడుకోవడానికి ఇంత దూరం రాకుండా దయచేసి ఆ జీవజలాన్ని నాకు ఇవ్వండి అని యేసుప్రభువారిని అడిగింది. అయితే నీవు వెళ్ళి నీ భర్తను కూడా ఇక్కడికి తీసుకుని రా అని ఆయన అన్నారు. నాకు భర్త లేడు కదా అని ఆమె ప్రభువారితో చెప్పింది. నీవు నిజమే చెప్తున్నావు, నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాదు అని అన్నారు. ఆయన చెప్పిన మాట వినగానే ఆ స్త్రీ చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఈయనను తను మొట్టమొదటిసారి ఇక్కడే చూస్తుంది. కానీ ఈయనకు తన జీవితమంతా ఎలా తెలుసు? ఉన్నవి ఉన్నట్టుగా తన వివరాలన్నీ చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఈయన సాధారణమైన మనిషి కాదు అని గ్రహించి, అయ్యా, నీవు ఒక ప్రవక్తవని నాకు అర్థమైంది. మా పితరులు ఇక్కడ ఉన్న పర్వతమందు దేవుణ్ణి ఆరాధించారు, కానీ మీరేమో దేవుడిని యెరూషలేములో ఆరాధించాలని చెప్తారు అని అంది. సమరయ స్త్రీ ఆ మాట అనడానికి గల కారణం ఏమిటంటే, సమరయులు షెకెము సమీపంలో ఉన్న గెరిజిం పర్వతంపై దేవుడిని ఆరాధిస్తారు.
అబ్రహామును తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని దేవుడు ఆజ్ఞాపించిన ప్రదేశం అదే అని వారు నమ్ముతారు. యెహోషువ కాలం నుండి వాడుకలో ఉన్న అసలైన పవిత్ర స్థలం అదే అని ఆ సమరయులు చెప్తారు. సమరయులు దేవుడిని ఆరాధించే షెకెములో ఉన్న ఆ గెరిజీము పర్వతం ఇదే. ఇప్పటికీ సమరయులు ఈ పర్వతానికి సంవత్సరంలో 3 సార్లు వచ్చి దేవుడిని ఆరాధిస్తూ ఉన్నారు. అందుకే సమరయ స్త్రీ, మేము ఈ పర్వతమందు దేవుడిని ఆరాధిస్తున్నాము, కానీ మీరేమో యెరూషలేములో ఉన్న పర్వతంపై దేవుడిని ఆరాధించాలని చెబుతారు అని యేసు ప్రభు వారితో చెప్పింది. అప్పుడు ఆయన, అమ్మా, ఒక కాలం రాబోతుంది. ఆ కాలంలో ఈ పర్వతం మీద గాని యెరూషలేములో గాని మీరు తండ్రిని ఆరాధింపరు అని చెప్పారు. యేసుప్రభు వారు ఆ రోజు చెప్పినట్లుగానే ఇప్పుడు యెరూషలేములోని మోరియా పర్వతం పైన గాని గెరిజిం పర్వతం పైన గాని దేవుడిని ఆరాధించడానికి ఈ రెండు చోట్ల దేవుని మందిరాలు ఇప్పుడు లేవు. యేసుప్రభు వారు ఇంకా ఆమెతో ఇలా అన్నారు, నా మాట నమ్ము, మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధిస్తున్నాము. రక్షణ యూదులలో నుండే కలుగుతుంది. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. తనను ఆరాధించేవారు అలాగే ఆరాధించాలి అని తండ్రి కోరుకుంటున్నాడు. ఆ కాలం ఇప్పుడు వచ్చియే ఉంది అని చెప్పారు. అంటే యేసుప్రభువారు యూదా గోత్రంలో పుట్టారు. యేసుక్రీస్తు ప్రభువారిని దేవుని కుమారుడిగా, లోకరక్షకుడిగా అంగీకరించిన వారు మాత్రమే నిత్యజీవానికి వెళతారు అని ఆయన స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా మీరు ఆరాధించే ప్రదేశం సరి అయినది కాదు, యూదులు ఆరాధించే యెరూషలేములోని దేవాలయమే సరియైన ప్రదేశం అని ఆయన చెప్పారు. యెరూషలేములో యూదులు దేవుణ్ణి ఆరాధించిన ఆ ప్రదేశం ఇదే. ఇక్కడే సొలొమోను రాజు మొదటి దేవాలయాన్ని కట్టాడు. నెబుకద్నెజరు దాన్ని పడవేశాక మరలా రెండవ దేవాలయం కూడా ఇక్కడే కట్టబడింది. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రెండవ దేవాలయాన్ని కూడా రోమన్లు పడవేశాక అప్పటి నుండి యూదులు ఈ ప్రదేశంలో దేవాలయాన్ని కట్టుకోలేకపోయారు. ఇప్పుడు ఉన్నది డోమ్ ఆఫ్ the rock అనే కట్టడం. అప్పుడు సమరయ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వస్తాడని నాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేస్తాడు అని చెప్పింది. యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆ క్రీస్తును అని ఆమెతో చెప్పారు. అంతలో అక్కడికి ఆయన శిష్యులు వచ్చారు. యేసు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడడం చూసి శిష్యులు ఆశ్చర్యపోయారు. కానీ నీవు ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావని ఒక్కరు కూడా ఆయనను ప్రశ్నించలేదు. అప్పుడు ఆ స్త్రీ తన కుండను అక్కడే విడిచిపెట్టి అక్కడి నుండి తన ఊరికి పరుగు పరుగున వెళ్ళి తన ఊరి వారితో, మీరు వచ్చి ఆయనను చూడండి, గతంలో నేను చేసినవన్నీ ఆయన నాకు చెప్పారు, ఆయన క్రీస్తు కాడా, మీరు కూడా వచ్చి ఆయనను చూడండి అని చాలా ఉత్సాహంగా వారితో చెప్పింది. ఆ స్త్రీ చెప్పిన మాటలు విని సమరయులలో అనేకులు యేసుప్రభు వారిని నమ్మారు.
తర్వాత వారిలో అనేక మంది ఆయన వద్దకు అక్కడికి వచ్చారు. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకున్నారు. కాబట్టి ఆయన వారితో వెళ్ళి ఆ ఊరిలో 2 రోజులు ఉన్నారు. ఆ 2 రోజులు ఆయన చెప్పిన వాక్యం విన్న తర్వాత ఇంకా అనేక మంది ఆయనను నమ్మి ఆ స్త్రీతో ఇలా అన్నారు, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన మాటను బట్టి మేము ఆయనను నమ్మాం, కానీ ఇప్పుడు మేము ఆయన చెప్పిన మాటలు విని ఈయనే లోకరక్షకుడు అని తెలుసుకుని నమ్ముతున్నాం అన్నారు. 2 రోజులైన తర్వాత ఆయన ఆ ఊరి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళిపోయారు. ఈ విధంగా యేసు ప్రభువారు ఆ రోజు సమరయ స్త్రీని మాత్రమే కాకుండా ఆమె నివసించే ఊరిలో ఉన్న అనేక మందికి దేవుని వాక్యాన్ని బోధించి వారిని సరియైన మార్గంలోకి త్రిప్పారు. ఈ వీడియోలో యాకోబు బావిని, యోసేపు సమాధిని కూడా చూసాం. సమరయ స్త్రీ గురించి వివరంగా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి మరియు మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి. దేవుని చిత్తమైతే మరోసారి మేము ఇస్రాయేల్ దేశాన్ని సందర్శించాలని దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి మీరు మా కోసం ప్రార్థించమని మనవి చేసుకుంటూ ఉన్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.